జగిత్యాల జిల్లాలోని తహసీల్దార్ చౌరస్తా వద్ద ఎస్ఎస్ఏ కాంట్రాక్ట్ ఉద్యోగులు నిర్వహిస్తున్న నిరసన దీక్ష ఇరవై నాలుగో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖ సమర శిక్షణలో కాంట్రాక్ట్ పద్ధతిలో విధులు నిర్వహిస్తున్నారు ఉద్యోగులు. ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని, మినిమం పే స్కేల్ విధానాన్ని కల్పించాలని, ప్రతి ఉద్యోగికి ఇరవై లక్షల బీమా సౌకర్యం, ఆరోగ్య బీమా పది లక్షల వరకు కల్పించాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నప్పుడు వారికి బెనిఫిట్ కింద ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని, ప్రభుత్వ మరియు విద్యాశాఖ నియామకాల్లో వెయిటేజ్ కల్పించాలని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో ఇచ్చిన వాగ్దానాన్ని వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎస్ఏ కాంట్రాక్ట్ ఉద్యోగులు నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమం విద్యాశాఖలోని కాంట్రాక్ట్ ఎస్ఎస్ఏ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఉద్యోగులము ఈరోజు నిరవధిక సమ్మె ఇరవై నాలుగు రోజులు చేస్తున్నాము. గత ఇరవై నాలుగు రోజుల నుండి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పంతొమ్మిది వేల ఐదు వందల మంది ఈరోజు నిరవధిక సమ్మెలో ఉన్నాం. మరి విద్యాశాఖకు స్వయాన ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. మరి గత ఇరవై నాలుగు రోజుల నుండి కూడా మేము ఉద్యోగులమంతా కూడా రోడ్లపైన ఉండి మేము చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అట్లాగే మేము బోధిస్తున్నటువంటి బోధనా పాఠశాలలు, అట్లాగే బోధనేతర సిబ్బంది ఈరోజు కేబీవీ పాఠశాలలు కానీ, అట్లాగే భవిత సెంటర్లు కానీ, ఎంఆర్సీలు కానీ, స్కూల్ కాంప్లెక్స్లు, స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా గత ఇరవై నాలుగు రోజుల నుండి బోధన లేకుండా, అట్లాగే బోధనేతర కార్యక్రమాలన్నీ కూడా కుంటుపడిపోయాయి. పూర్తిగా విద్యా వ్యవస్థనే స్పందించిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు ముఖ్యమంత్రి గారు మరి వెంటనే కల్పించుకొని విద్యాశాఖలో గత ఇరవై సంవత్సరాల నుండి వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖ లోపల విలీనం చేసి వెంటనే రెగ్యులర్ చేయాలని, అట్లాగే మరి ఈ విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా పెట్టేటువంటి ఖర్చు అంతా కూడా చూసుకుంటే ఈరోజు విద్యా వ్యవస్థకు చేసేటువంటి ఆ యొక్క సంస్కరణలు కావచ్చు, లేదంటే మన ఊరు మనబడి పాఠశాలలు కావచ్చు, లేదంటే వివిధ కార్యక్రమాల పేరుతో అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు. మరి అవన్నీ చేస్తున్నప్పుడు విద్యాశాఖలోనే విద్యార్థులకు బోధించేటువంటి విద్యార్థుల యొక్క భావి భవిష్యత్ తరాలను తీర్చిదిద్దేటువంటి ఈ యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులను కూడా వారిని కూడా విద్యాశాఖ లోపల విలీనం చేసి వెంటనే రెగ్యులరైజ్ చేస్తే ఇంకా కూడా తెలంగాణ అంతా కూడా విద్యాశాఖలో అభివృద్ధి చెంది అభివృద్ధి బాటలు పడుతుందని ఆ దిశలో విద్యా విద్యాశాఖ మంత్రి గారు అట్లా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని వెంటనే విద్యాశాఖలో విలీనం చేయాలని కోరడం జరుగుతుంది. జై సమగ్ర శిక్ష.
విద్యాశాఖలో సమగ్ర శిక్ష ఉద్యోగులు అనేటువంటి వాళ్ళు విద్యాశాఖకు మూల స్తంభం. అట్లాంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు గత ఇరవై నాలుగు రో రోజుల నుండి ఇక్కడ సమ్మె చేస్తున్నాం సార్. మా యొక్క హక్కుల కోసం మేము పోరాడుతున్నాం. గత పదిహేను ఇరవై ఏండ్ల నుండి విద్యాశాఖలో మేము వెట్టి చాకరీ చేస్తుంటే మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు. మన ముఖ్యమంత్రి గారు మొన్న హామీ ఇవ్వడంతో ఆ హామీ ప్రకారము, సార్ ఇచ్చిన మాట ప్రకారము, సార్ తన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంగా మేము ఇక్కడ గత ఇరవై నాలుగు రోజులుగా సమ్మె చేయడం అనేటువంటిది జరుగుతుంది. సార్, మేము మీ బిడ్డలం సార్. తల్లి తండ్రి వదిలేసినటువంటి అనాథ పిల్లల్లాగా ఇరవై నాలుగు రోజులుగా ఈ రోడ్ల మీద పడి ఏడుస్తున్నాం సార్. మీరు మా విద్యాశాఖకు మంత్రిగా ఉన్నారు కాబట్టి, ఒక తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి, ఒక తండ్రి తన పిల్లలను వదిలేస్తే రోడ్డు మీద ఇరవై నాలుగు రోజులుగా అనాథల్లాగా బాధపడుతుంటే పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. మీ పిల్లలు ఇట్లా బాధపడుతుంటే మీరు అట్లా ఇళ్ళల్లో ఉండి మా కోసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా స్పందించకుండా ఉండడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయం సార్. మీరు తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి తన పిల్లల యొక్క బాగోగులు చూసుకోవాల్సింది తండ్రిగా తనకు ఉంటుంది కాబట్టి, మీకు ఉంటుంది కాబట్టి మీరు మా సమస్యలను పరిష్కరించాలి, స్పందించాలి. మీరు అన్న మాట ప్రకారం మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి విద్యాశాఖలో విలీనం చేయాలనేటువంటిది మా యొక్క ప్రాథమిక డిమాండ్ సార్. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత చేయాలి, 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 చేయాలి. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
సేవలో పనిచేస్తూ ఒక తెలంగాణలో విద్యాభివృద్ధికి ఇతోధికంగా పాటుపడుతున్న మేము ఈ రోజున రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సో ఆ రోజు ఎప్పుడైతే మేము టెంట్ కింద రేవంత్ రెడ్డి గారు, అప్పుడు మా రేవంత్ రెడ్డి సార్ గారు పిసిసి చైర్మన్గా ఉన్నప్పుడు మా యొక్క టెంట్ను సందర్శించి మా యొక్క సమస్యలను కేవలం టీ తాగినంతలోపే తీస్తా అని చెప్పారు. ఆ మాట కట్టుబడి సారు యొక్క సార్ మీద నమ్మకంతోనే ఈరోజు మేము ఇక్కడ టెంట్ కిందకు వచ్చాం. సార్ మా సమస్యలు తీస్తారని మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాము. సో కావున ఈ యొక్క ఎస్ఎస్ఏలో పంతొమ్మిది వేల ఐదు వందల మంది మేము మా కుటుంబాలు ఎన్నో కష్టాలు పడుతూ కనీసం మేము కనీస వేతనాలు పొందలేకుండా ఈ రోజున మేము ఇక్కడ చాలా దుర్భర పరిస్థితిలో ఉన్నాము. కనీసం సమస్యలు కూడా తీర్చకుండా మాకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మమ్మల్ని రెగ్యులైజ్ చేయాలి. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి మాకు పే స్కేల్ వెంటనే అమలు పరచాలి. అమలు పరిచినట్టయితే పే స్కేల్ అమలు పరిచినట్టయితేనే మా యొక్క సమస్యలు తీరుతాయి. కావున మా యొక్క నినాదం ఒకటే, మాకు విద్యాశాఖలో విలీనం చేయడం, మాకు పే స్కేల్ ఇప్పించడమే. సో తదనుగుణంగా మాకు ఇచ్చినట్టయితే విద్యాభివృద్ధికి మేము ఇతోధికంగా పాటుపడతామని మేము ఈ సందర్భంగా చేస్తున్నాం. ఎందుకంటే విద్యా వ్యవస్థ, విద్యకు ఏర్లు వేర్లైతే ఏమున్నాయో అవి మా ఎస్ఎస్ఏ ఉద్యోగులమే. వేర్లు మంచిగా ఉంటేనే చెట్టు మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆ చెట్టు బాగుండాలంటే మేము బాగుండాలి. సో కాబట్టి ఈ యొక్క విద్యా వ్యవస్థ బాగుపడాలంటే అందులో ఉన్న పనిచేసే మేము బాగున్నప్పుడే విద్యా వ్యవస్థ బాగుంటుంది. భారతదేశానికి తెలంగాణ ఒక తలమానికంగా కావాలంటే మా యొక్క విద్యా వ్యవస్థ బాగుపడాలి. కాబట్టి మేము విద్యా వ్యవస్థలో ఉన్నాము. ఈ విద్యా వ్యవస్థ సమస్యల్ని సమకూర్చి మా యొక్క సమస్యలను తీర్చి మాకు న్యాయం చేయగలని సీఎం గారిని మేము ఈ సందర్భంగా వేడుకుంటున్నాము. జై ఎస్ఎస్ఏ, జై ఎస్ఎస్ఏ, జై ఎస్ఎస్ఏ. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సీఎం గారి హామీని వెంటనే, సీఎం గారి హామీని వెంటనే చేయాలి, చేయాలి. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. చేయాలి, చేయాలి. సీఎం గారు వెంటనే, సీఎం గారు వెంటనే.